V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎన్నో సినిమాలు ఆయనతో కలిపి చేశాను. ఆయన ఒకరోజు అడిగారు సరదాగా, ఏ మురళి సాయంత్రం పూట నువ్వేం తీసుకుంటావు అన్నారు.
హ్మ్.
నేనేం తీసుకోనండి అన్న. అదేమిటయ్యా బాగా నిద్ర పడుతుందా అన్నాడు. నేను శుభ్రంగా పడుకుంటాను, నీళ్ళు పడుకోకుండా నిద్ర వచ్చేస్తాడు. కాదు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పటికి క్యారెక్టర్ రోల్స్ వేస్తాను, హీరోలు అయిపోయి క్యారెక్టర్ రోల్స్లో ఉన్నప్పుడు అడిగారు అనమాట.
హ్మ్. క్యారెక్టర్ రోల్స్ చేస్తారు.
సిక్స్ ఎయిట్ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి, నర్వస్ అయిన కూడా కొంచెం వీక్ అయ్యి ఉంటాయి, వాటిని యాక్టివైజ్ చేయాలంటే ఏదైనా ఒక మంచి డ్రింక్.
హ్మ్.
మామూలుగా సారా కొట్టడం, ఇయ్య కొట్టేసి తాగేసి వాగటం, కింద పడిపోవటాలు, రోడ్ల మీద పడిపోవటాలు ఇట్లా కాదు, నన్ను ఒక మెడిసిన్ లాగా ఒక వైన్ కానీ లేకపోతే మంచి బ్రాండీ వస్తుంది ఫారెన్ నుంచి మంచి, అలాంటిది తీసుకొని ఒక పెగ్గు లేకపోతే రెండో పెగ్గు అంతే, అంతకుమించి తాగకూడదు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని ట్రై చేయ అన్నారు. అంటే ఇంత పెద్ద ఆయన చెప్పారు, అనుభవంతో చెప్పాడు, ఆయనకున్న అనుభవాలు ఎన్నో ఉన్నాయి,
హ్మ్.
వైన్ తాగి చూద్దాంలే అని చెప్పి అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అనుకుని వైన్ బాటిల్ ఒకటి కొని తెప్పించుకొని ఇంట్లో కూర్చోను. ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజున షూటింగ్లో అది తొమ్మిది అయిపోయేది, లేకపోతే బయటికి వెళ్ళినా ఇట్లా తొమ్మిది ఈజీగా అయ్యేది.
హ్మ్.
ఇంటికి వచ్చేప్పుడు స్నానం చేసి అప్పుడు డ్రింక్ తీసుకోవటం మొదలుపెట్టి ఆ డ్రింక్ అయ్యి భోంచేద్దాం అనేవాడు పన్నెండు అవుద్ది. అప్పుడు దాకా మా ఆవిడ అక్కడే కూర్చుంటే తప్ప పడుకోదెళ్ళి. తన భోజనం తన స్వహస్తాలతో భోజనం పెట్టడం ఎప్పుడూ లేదు, పెళ్ళైన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తనే వడ్డిస్తుంది, అన్నీ కూడా వేడివేడిగా.
అబ్బో! చాలా. హ్మ్.
ఆ రోజుల్లో మైక్రోవేవ్లు అట్లాంటివి ఏమి లేకపోయినా కూడా నేను వచ్చే టైం చూసుకొని అన్ని కూరలు అవన్నీ వండేసేసి ఒక అన్నం మాత్రం వేడిగా అప్పటికప్పుడు వండేసి నేను ఇంట్లోకి వచ్చే స్నానం చేసి వచ్చే లోపల రెడీ అయిపోయేది అనమాట.
వేడిగా పెట్టేవారు.
అట్లా ఆ రోజు నుంచి ఈ రోజుగా వేడిగా తినటమే అలవాటు ఏదైనా సరే.
హుహు. Such a dedicated wife sir నిజంగా. అండ్ ఎంత నమ్మకంగా మిమ్మల్ని మీ వె- మీ వెంటే ఉండి మిమ్మల్ని ఆ, నమ్మకంతో అంటే ఇండస్ట్రీలో ప్రోత్సహించి, ప్రోత్సహించడం అంటే సార్ వైఫ్ సపోర్ట్ లేనిదే మనకు అన్ని రంగాల్లో పార్ట్నర్ సపోర్ట్ ఉండాలి కదా సార్.
రియల్లీ అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించినా ఎంత కీర్తి ప్రతిష్ట ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా లేకపోతే అంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు. ఎన్నో ఈ ఫ్యామిలీస్లో చూశాను నేను ఇట్లాంటివి కూడా. అది వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అనేది పక్కన పెడితే అనుకూలమైన భార్య రాక అనుకూలమైన పిల్లలు లేకపోతే ఆ కుటుంబం ఎంత సంపాదించినా ఎంత పేరు ఉన్నా కూడా వేస్ట్.
అవును సార్. అవును సార్.
నా అదృష్టం నన్ను దేవుడు పూజ చేయటం మూలంగా కానీ, తల్లిదండ్రులు నాకు ఇచ్చిన శిక్షణ మూలంగా కానీ, అలాగే నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ మూలంగా కానీ, నన్ను దారిలో పెట్టి అభివృద్ధి చేసిన దాసరి గారి మూలంగా కానీ, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా నాకు ఒక క్రమశిక్షణని బాగా నేర్పారు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉండాలో నేర్పారు, ఎలా ఉండకూడదో కూడా నేర్పారు.
హ్మ్.
అందుకని నాగేశ్వరరావు గారు అంత టైం చెప్పాడు, ట్రై చేద్దాంలే అని ట్రై చేసా, కానీ నాకు అలవాటు కుదరలేదు.
కుదరలేదు అదే అలవాటు.
వారం రెండు నాలుగు రోజులు ట్రై చేశాను, కుదరలేదు, ఇదే మనకు కుదిరే కుదరలేదు కానీ వదిలేశాను.
హ్మ్.
తర్వాత ఎప్పుడు మళ్ళీ ఒక నెల అయిన తర్వాత నాగేశ్వరరావు ఏంటి ఇది మనం తీసుకుంటున్నావు అయినా లేదండి నాకు పర్లేదండి అది అన్న.
హ్మ్. ఆ!
తర్వాత అన్నాం కానీ తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఏదో పార్టీసు, ఇప్పుడు నాగేశ్వరరావు బర్త్డే అనుకో, ఆ రోజున పార్టీ ఇచ్చేవారు. అలాగే ఎన్నో పెద్ద పెద్ద పార్టీలు ఎన్నో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక పెగ్ తీసుకోవటం అనేది అట్లా అలా చేసా.
హ్మ్.
కానీ అప్పుడు దాకా నలభై ఏడు మాత్రం అలా ముట్టుకొని కూడా ముట్టుకోను.
హ్మ్. చాలా పె- చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే మేము ఇండస్ట్రీ గురించి మామూలుగా వినేది మీరు ఇదే బేసిక్గా దట్ ఆ వాతావరణం హాయిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి రూల్స్ లేకుండా ప్రేమలో పడడం ఈజీ, ఎవరినైనా ఇష్టపడడం, అందులో మీ చుట్టూ ఉండేవాళ్ళు అందమైన హీరోయిన్లు అందరూ.
ఎవరు
సో అది మీరు చాలా ఫోకస్ చేసి మరీ ఇలా ఉండడం అనేది చాలా పెద్ద విషయం సార్. మోస్ట్ మీ మీతో పాటు నటించిన హీరోయిన్స్ అందరిలో మోస్ట్ గ్లామరస్ ఎవరని మీరు అనుకున్నారు సార్? గ్లామరస్ అంటే మీకు బె- సరైన జోడీ ఆన్ స్క్రీన్.
గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికీ లేదండి.
చాలా అందంగా ఉండేవారు కదా సార్?
చాలా ఎక్స ఎక్సలెంట్గా ఉండేది ఆ కళ్ళు, అసలు ఎక్స్ప్రెషన్, ఫేసు, మంచి పర్సనాలిటీ. నాకు ఈక్వల్గా ఉండేది హైటు.
మ్మ్.
అమ్మాయి కూడా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉండి ఉంటుంది. నేను ఫైవ్ ఎయిట్ అండ్ హాఫ్, అమ్మాయి కూడా దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఉండి ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
Personality, behaviour, wonderful behaviour. ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం లాగా కానీ ఏదైనా చిలిపి పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు.
మ్మ్.
ఆ తర్వాత అంత అందగత్తె ఎవరు అంటే దీప.
దీప గారు కూడా చాలా అందగత్తె.
అస్సలు ఎంత అందంగా ఉండేది. కాకపోతే ఏంటంటే వాళ్ళమ్మ ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు, ఈ చిరుతిళ్ళు, బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్ట్ చేసి రాగానే పెట్టేస్తూ ఉండేది.
మ్మ్.
అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది.
మ్మ్.
ఏదైనా అంటే ఎవరిని అడిగితే సిక్స్టీన్ ఇయర్స్ త్రీ మంత్స్ బాబు అనేది.
మ్మ్. మ్మ్. ఆ.
అలా ఏంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ పెట్టడం మూలంగా కానీ లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారని అంటారు, ఎంతవరకు నిజమో తెలియదు.
అయ్యయ్యో, అన్యాయం కదా సార్, ఒళ్ళు వచ్చేసింది.
దాని మూలంగా కానీ అమ్మాయికి బాగా బాడీ వచ్చేసింది తర్వాత తర్వాత. లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ అయ్యేది
మ్మ్. ఆ, జయసుధ గారు?
జయసుధ గారు. It's a family lady.
అదే అదే
ఇక అందులో సినిమా యాక్టర్ లాగా ఉండదు. ఆవిడతో నటిస్తా అంటే రియల్ క్యారెక్టర్తో నటిస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది తప్ప సినిమా యాక్టర్ లాగా ఆవిడ నటించడం కూడా అలాగే చేస్తుంది.
అవును. మ్మ్. మ్మ్.
ఇప్పుడు మిగిలిన వాళ్ళు కొంతమంది చేసే దాంట్లో ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది, అంతవరకే ఉండు, టచ్ అవ్వకూడదు, ముట్టుకోకూడదు అన్న లెవెల్లో ఉంటుంది.
అవన్నీ ఉండేవా సార్ ఆంక్షలు? అంటే హీరోయిన్లు చెప్పేవారా?
అంటే అప్పుడు లేదు, అప్పటికి అప్పటికి లేదు. కానీ నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారు చేసే రోజుల్లో ఉండేవి.
మ్మ్.
జమున గారు అయితే ఎప్పుడు చెప్పులు చేతులు ఇక్కడి నుంచి కిందే తప్ప పైకి పుట్టుకొని ఇచ్చేవారు, ఇట్లా ఇవి కూడా పట్టుకొని ఇచ్చేవారు.
మ్మ్హ్మ్. ఓహో, అంత అయితే రూల్స్ ఉండేవి.
అంత అంత ఇదిగా ఉండేది.
మ్మ్.
అది అవన్నీ లేకపోయినా కూడా ఎంతైనా కొంచెం దూర దూరంగానే ఉండేవారు.
మ్మ్.
ఇట్లా అప్పుడు ఈ ముద్దులు గిద్దులు ఈ గొడవలు ఏమీ లేవు కదా.
అవునవునవును.
ఎంతవరకు దగ్గర ఉన్నాలో అంత అంత క్లోజ్ అంతవరకే ఉండేవారు ఆ క్లోజ్నెస్.
మ్మ్.
ఈ అమ్మాయి వచ్చేటప్పటికంటే భార్య అంటే భార్యలాగానే ఉండేది.
మ్మ్.
అంత బాగా. ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో కూడా హయ్యెస్ట్ సినిమాలు చేసింది ఆవిడతోటే.
అవును, జయసుధ గారితో.
మా సినిమా ప్రొడక్షన్లో కూడా ఆవిడ చాలా సినిమాలు చేసింది. Very cooperative artist. అసలు మామూలుగా హీరోయిన్ లాగా ఓ దిద్దుకోవటాలు గిద్దుకోవటాలు ఉండవు, సింపుల్గా మేకప్ వేసుకుని వచ్చేస్తుంది. ఇది మధ్యతరగతి కుటుంబం క్యారెక్టర్ అంటే దా దానికి తగ్గట్టే హెయిర్ డ్రెస్ దానికి ఏముంటుంది, పెద్ద హెయిర్ డ్రెస్లు కూడా చేసుకునేది కాదు. మామూలు నేత చీరలు, పట్టు చీరలు లాంటివి ఇట్లాంటివి కట్టుకొని అట్లా న్యాచురల్ యాక్టర్ లాగా ఉండేది అనమాట.
సో అలా మరి జయచిత్ర గారితో ఆ రూమర్ వచ్చిన తర్వాత మీరు మీరిద్దరూ మాట్లాడుకోవడం జరిగిందా సార్? అయ్యో ఇలా వచ్చేసింది ఎలా క్లియర్ చేద్దామని కోర్టుకు వెళ్ళినట్టున్నారు కదా మేడము?
జరిగింది. నేనే ఆవిడ వెళ్ళా, నేనే వెళ్ళాను నేనే వెళ్ళాను.
మీరు మీరు వెళ్ళారు. ఓకే ఓకే,
కోర్టుకి వెళ్ళలేదు. ముందు నోటీస్ ఇచ్చాం వాళ్ళకి పేపర్ ఆడికి. ఇవ్వగానే ఆడు పరిగెత్తుకొచ్చేసి, సార్ మా వాడు ఎవడో తప్పుగా ఇచ్చాడు, సారీ అండి క్షమించండి అంటే అది విత్డ్రా చేసుకున్నాం.
విత్డ్రా చేసేసుకున్నారు.
చేసుకున్న తర్వాత అది జరిగిన నెల రోజులకి అప్పుడు అన్నీ సినిమా అక్కడి నుంచి మద్రాస్ నుంచి వచ్చేవాళ్ళం కదా, మెడ్రాస్లోనే ఉంది ఇండస్ట్రీ. మార్నింగ్ ఫ్లైట్కి ఇక్కడ షూటింగ్కి వస్తున్నాం. దాసరి గారు ఒక షూటింగ్కి వస్తున్నారు, నేను ఒక షూటింగ్కి వెళ్తున్నాను, జయచిత్ర గారు ఒక షూటింగ్కి వెళ్తున్నారు. ముగ్గురు ఫస్ట్ మార్నింగ్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాం. ఆడు మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ఆడు పేపర్లో రాశాడు, వాళ్ళ రోజు దాసరి గారి ఆధ్వర్యంలో మురళీమోహన్ గారు జయచిత్ర గారు పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళారు.
మళ్ళీ
ఎక్కడ గొడవరా బాబు, ఆవిడ ఎప్పుడు నువ్వు అని కూడా పర్లేదు, ఇప్పుడు ఇన్నేళ్లలో నువ్వు అని కూడా అనలేదండి. నా హీరోయిన్స్ ఎవరైతే సరే మీరేనే అంటాను నేను ఎవరిని కూడా. యశోదరు కూడా నువ్వు అంట, నువ్వు అన్నాను మీరేనంట. కాకపోతే ఏంటంటే జయచిత్రతో క్లోజ్ ఏంటంటే I treat her as my sister, అందుకని బాగా క్లోజ్గా ఉంటాం. అప్పుడు అప్పుడప్పుడు నువ్వు నువ్వు అనుకోవచ్చేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా నువ్వు అనే మాట అన్నాను నేను.
చాలా డిస్టర్బింగ్ సార్ ఇవన్నీ. అంటే పబ్లిక్ ఇమేజ్ అందులో కొంచెం మనం అన్నిటికీ ఎఫెక్ట్ అవుతా ఉంటే ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఎడపడ రాస్తున్నారు, నోటికి వచ్చినట్టు రాసేస్తారు బాబోయ్.
దాసరి గారు అద్దాల మేడ సినిమా చేసేటప్పుడు ఓ డైలాగ్ రాశారు దాంట్లో, సినిమా వాళ్ళు మనందరం కూడా అద్దాల మేడల్లో ఉంటాం, మనం ఏ చేసిన ప్రతి పని కూడా భూతద్దాల్లో మనం చూస్తూ ఉంటారు వాళ్ళు.
అవును,
మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, ఒప్పు చేస్తే బాగుందంటారు, మెచ్చుకుంటారు, తప్పు చేస్తే మాత్రం రాళ్ళు ఇసిరి కొడతారు, మన అద్దాలు పగిలిపోతాయి, మన బతుకు బజారు పాలైపోతుంది అని ఆ డైలాగ్ ఎంత బాగా నచ్చిందో నాకు ఆ డైలాగు.
బా
దాన్ని తూచా తప్పకుండా పాటించాను. ఎక్కడ కూడా ఎప్పుడన్నా ఏదన్నా మీరు అన్నట్టు ఇందాక పార్టీలో ఎక్కడ ఏదైనా చిన్నగా తీసుకున్నా కూడా జనం ఎవరో లేనప్పుడు చూసి తీసుకోవటమే.
అవును.
పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్లు తాగటం కానీ ఇది కానీ అది కానీ ఉండేది. సిగరెట్లు కూడా ఏంటంటే నాకు అలవాట్లేదు కానీ వాయిస్ కొంచెం తిన్నుగా ఉండేది బిగినింగ్లో, బేస్ ఇది ఉండేది కాదు. అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారే సలహా ఇచ్చాడు, నువ్వు చుట్టలు తాగు రోజు అన్నాడు. ఊరు ఆయన చుట్టలు కావాలి కాదండి అన్న. అయితే సిగరెట్ తాగానే ఆయనే ఫస్ట్ సిగరెట్ ఇచ్చాడు. సిగరెట్ తాగిన తర్వాత అదొక రోజుకో పది సిగరెట్లు అంటే అది లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ దాటకుండా అట్లా కొన్నాళ్ళు చేశాను.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అయ్యప్ప స్వామి మాలేసుకుంటే మళ్ళీ మానేసేవాడిని.
ఆ.
మళ్ళీ మాల అది తీసేసిన తర్వాత తాగాడు. ఒక రోజున అనిపించింది, అయ్యప్ప స్వామి మానేసాము కదా, ముప్పై నలభై రోజులు మానేసాము, ఎందుకు ఇప్పుడు ఎందుకు కంటిన్యూ చేయాలి అని అనుకున్నాను. అంతే, మళ్ళీ మానేసాను.
అంతే, అక్కడ అక్కడి నుంచి అది కూడా బంద్, అంతే కట్.